Hi friends, car driving ఖచ్చితంగా 10 గంటల్లో మీరు నేర్చుకోగలరు. సో చాలా ఈజీ. నేను చెప్పినట్లు చేస్తే 100% మీరు 10 గంటల్లో మీరు కార్ డ్రైవింగ్ నేర్చుకుంటారు. సో మనం కారుతో లైవ్లో వెళ్ళే ముందు ఒక 2-3 నెలలు మొబైల్లో వీడియో గేమ్స్ ఆడాలి, కార్ రేస్ గేమ్స్, అది కూడా స్టీరింగ్ ఆప్షన్ గేమ్స్ ఆడాలి. సో తర్వాత ఎవరి దగ్గరైనా కార్ డ్రైవింగ్ రోజు ఒక గంట చొప్పున జస్ట్ ఒక 10 గంటలు మీరు వెళ్తే సరిపోతుంది. సో అందులో కూడా చాలా ఈజీ టిప్స్ అనమాట, అవి ఎలాగో ఇప్పుడు చూద్దాం. సో ముందుగా ఇది కీ ఆప్షన్, ఇది హ్యాండ్ బ్రేక్, ఎప్పుడు డౌన్లో ఉండాలి, డౌన్కి దించుకోవాలి ఇది. అలాగే ఇది గేర్ రాడ్, దీని మీద మనకి 1 2 3 4 5 R ఉంటుంది, ఆర్ అంటే రివర్స్. సో ఇక్కడ మనకి నెంబర్స్ ఏ డైరెక్షన్లో చూపిస్తే మనం ఆ డైరెక్షన్లో మూవ్ చేయాలి ఇవి. ఓకే, నెక్స్ట్ క్రింద మనకి 3 పెడల్స్ ఉంటాయి, 3 పెడల్స్ ఉంటాయి. అది లెఫ్ట్ సైడ్ చివర ఉన్నది క్లచ్, మధ్యలో ఉన్నది బ్రేకు, రైట్ సైడ్ చివర ఉన్నది ఎక్సలేటర్. సో ఎప్పుడు మనం స్టార్ట్ చేసే ముందు రెండు కాళ్ళు సో క్లచ్ అలాగే బ్రేక్ మీదే ఉంచాలి. సో కార్ స్టార్ట్ చేసే ముందు గేర్ ఇప్పుడు న్యూట్రల్ ఉన్నదో చూసి చెక్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ బ్రేక్ డౌన్లో ఉంచుకోవాలి. అలాగే క్లచ్ బ్రేకు రెండింటిని, ఆ రెండింటి మీద మనం ఎప్పుడు కాలు ఉంచాలి తప్ప ఎక్సలేటర్ మీద అసలు మీరు కాలు పెట్టకూడదు లెర్నర్స్. సో ఇప్పుడు క్లచ్ బ్రేక్ని గట్టిగా ప్రెస్ చేసి ఉంచి ఇప్పుడు ఇంజిన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనం గేర్ రాడ్ని సో గేర్ 1లో వేసుకోవాలి, అది డైరెక్ట్ ఎటువంటి అటు వేసుకోవాలి. అండ్ లెఫ్ట్ సైడ్ ఫోర్స్గా పుష్ చేసి ఈశాన్య వైపు అంటే రైట్ సైడ్కి అలా అదే విధంగా మనం మూవ్ చేయాలి. సో గేర్ పడినప్పుడు మనకు తెలుస్తుంది సౌండ్. ఇప్పుడు మనం బ్రేక్ పూర్తిగా రైట్ లెగ్తో వదిలేసి రిలీజ్ చేసి ఇప్పుడు మనం స్టీరింగ్ పట్టుకుని క్లచ్ని స్లోగా రిలీజ్ చేయాలి. చాలా స్లోగా రిలీజ్ చేస్తే ఆటోమేటిక్గా బండి మూవ్ అవుతుంది. సో చూసారు కదా. సో ఈ మూమెంట్లో క్లచ్ మూమెంట్లోనే బండి మనం ముందుగా నేర్చుకోవాలి. ఆటోమేటిక్గా ఇలా నేర్చుకుంటూ వెళ్తే ఆటోమేటిక్ మన బాడీ డ్రైవింగ్కి ట్యూన్ అవుతుంది. సో స్టీరింగ్ మూవ్ అవడం అనేది మనం ఆ వీడియో గేమ్స్ ద్వారా బాగా మీరు ఎక్స్పీరియన్స్ పొందుతారు. ఓకే గైస్, ఈ విధంగా చేసుకుంటే మీరు 100% మీరు రోజుకి 1 అవర్ చెప్పిన 10 అవర్స్లో మీరు పూర్తిగా మీరు పట్టు సాధిస్తారు. So all the best.